లేవు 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 లేవురా, అది లగ్గం కట్టుకోవాలి మళ్ళా.
పోద్దని పోయి మళ్ళీ మీద కూర్చున్నాడు. మీద కూర్చున్నాడు.
నువ్వు బాగా తాగుతున్నావు టీ షర్ట్.
మీ మామ తాత్పర వడ్లైపోయి మళ్ళీ చెప్పనే బండి ఎక్కుతుండు.
అది జిల్లెల్ల గ్రామం రాములబండ మీద వడ్లు కొనుగోలు జరుగుతుంది. మంచిగానే డబ్బులు పడుతున్నాయి. వారదానికి గీరదానికి అన్నీ మంచిగానే వస్తున్నాయి. 24 గంటల పైసలు పడుతున్నాయి. అంత సౌకర్యం మంచిగా నడుస్తుంది.
మాది జిల్లెల్ల గ్రామం, తంగళ్ళపల్లి మండలం. ఎలాంటి ఇబ్బంది లేకుండా వడ్లు కొనుగోలు కానీ బార్దాన కానీ ఏ ఇబ్బంది లేకుండా నడుస్తున్నాయి. వాటి వలంగా మాకు కూడా రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఏం లేకుండానే కొనుగోలు చేస్తున్నారు కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా ఉందని.
అంతే లోపలికి.
చెప్పట్రా.
అరే వార్డ్ నెంబర్ కాదు నిలబడమనరా.
అందరికంటే.